హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో వారణాసి శైలపుత్రి ఆలయం గురించి తెలియచేస్తున్నాము. వందే వాంఛిత లాభాయ చంద్రార్ధ కృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రి యశస్వినీం. ఉత్తరభారతదేశంలో శక్తిస్వరూపాలు శైలపుత్రి, బ్రహ్మచారిని, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిధాత్రి, దుర్గాదేవి పేర్లతో పార్వతీదేవి వెలుగొందు నవదుర్గక్షేత్రములందు వసంత, చైత్ర నవరాత్రులు జరిపెదరు. వారణాసినందు జలాలిపుర ప్రాంతములో మార్హియా ఘాట్ వద్ద నవదుర్గల్లో దుర్గాదేవి మొదటి అవతారమైన శైలపుత్రి ఆలయము కలదు. శరవన్నవ రాత్రులందు మొదటిరోజు పాడ్యమినాడు ఈ దేవిని ఉత్సవమూర్తిగా అలంకరించి పూజించి ఉపవాసదీక్షలు చేసి భక్తులు తరిస్తారు. ఈ అవతారంలోనే దుర్గాదేవి శివుని వివాహమాడినదని నమ్ముతారు. దక్షయజ్ఞమునందు దక్షునిచే అవమానింపబడిన సతీదేవి యోగాగ్నియందు ఆహుతి అయిన పిమ్మట పరమశివుడు ఆమె పార్థివ శరీరము భుజముపై ధరించి తాండవనృత్యము చేసినప్పుడు లోకములు కంపించుచుండగా శివుని సతీదేవి తలపు నుండి దృష్టిమరల్చుటకు మహావిష్ణువు తన సుదర్శన చక్రముతో సతీదేవి శరీరము ఖండించినాడు. ఆమె శరీర భాగములు భూమిపై పడిన ప్రదేశములు శక్తిక్షేత్రములుగా విలసిల్లుతున్నవి. అటుపిమ్మట సతీదేవి హిమవంతుని కుమార్తె పార్వతిగా జన్మించింది. సంస్కృతమునందు శైల అనగా పర్వతము అని అర్థము. హిమవంతుడు పర్వతరాజు. అందువలన పార్వతిని శైలపుత్రిగా ప్రసిద్ధి. దుర్గాదేవి మొదటి అవతారం శైలపుత్రి తలపై చంద్రవంకతో నందివాహనంపై ఒక చేతిలో త్రిశూలం మరియొక చేతిలో కమలముతో దర్శనమిస్తుంది. హిమవంతుని కుమార్తె కావున హైమవతి అందురు. శైలపుత్రి అనునది మూలాధార శక్తి. ఆమె స్వయం సాక్షాత్కారం కోసం యోగా, ధ్యానంలో అధిక శ్రమపడాలి. మానవ ఉనికిలో మార్పులేని ఆత్మశోధనలో ఇది ఒకనుభవం. శైలపుత్రి దుర్గామాత భౌతిక రూపం. శైలపుత్రి స్కందపురాణమునందు వివరించినట్లు హిమవంతుని కుమార్తె పార్వతి మరియు భూమి యొక్క ప్రతిరూపమే. శైలపుత్రినందు కొండలు, లోయలు, నదులు, సముద్రాలు మరియు మహాసముద్రాలతో సహా వాతావరణం నిమిడి ఉంది. అందువలన శైలపుత్రి భూమి యొక్క ఉనికి తెలుపుతుంది. ఆమె నివాసం మూలాధార చక్రంలో ఉంది. ప్రతి మనిషిలోనూ దైవిక శక్తి దాగి ఉంటుంది. దానిని తెలుసుకోగలగాలి. కావుననే మొదటిరోజు శైలపుత్రిగా శృంగార అంతర్గత సౌందర్యం ఆవశ్యకత తెలియచేస్తూ మానవత్వం, దయ మరియు అహింస మొదలైన అంతర్గత అందాలను కలిగియున్న జీవితాన్ని సంతోషంగా ఉంచుతుంది. అదేవిధంగా ప్రేమతో నిస్వార్థంగా ఉండాలని, చుట్టూ ఉన్న ప్రకృతిని, పక్షులను, జంతువులను, సృష్టి అంతటినీ ప్రేమించమని, దైవిక ప్రేమను అనుభవించమని తెలుపుతున్నట్లుగా దర్శనమిస్తుంది. భక్తులు శైలపుత్రి పాదముల చెంత స్వచ్ఛమైన నెయ్యి సమర్పించెదరు. స్వచ్ఛమైన శైలపుత్రికి నెయ్యి సమర్పించినందున భక్తులు జీవితమంతా అనారోగ్యము మరియు వ్యాధుల నుండి విముక్తి పొందుతారు. శైలపుత్రి దర్శనము తప్పనిసరిగా చేసుకొనవలెను. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు, స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.